ఒలింపిక్ డే వేడుకల సందర్భంగా నిర్వహించిన ఒలింపిక్ రన్ ఉత్సాహంగా సాగింది. ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ క్రీడా జ్యోతి ప్రజ్వలన చేసి ఈ రన్లో పాల్గొన్నారు. పట్టణ ప్రధాన వీధుల గుండా కలెక్టర్ చౌక్, తెలంగాణ చౌక్ మీదుగా స్టేడియం వరకు రన్ కొనసాగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాయల్ శంకర్ మాట్లాడుతూ క్రీడా రంగానికి ప్రధాని మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఆదిలాబాద్ పార్లమెంటు ఎంపీ సహకారంతో జిల్లాలో క్రీడాభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు. క్రీడల్లో ఆసక్తి, ప్రతిభ ఉన్న విద్యార్థులను వెలికితీసి వారిని ప్రోత్సహించేందుకు ప్రపంచవ్యాప్తంగా ఒలింపిక్ డే వేడుకలు నిర్వహిస్తారని తెలిపారు. అనంతరం ఇటీవల పదోన్నతి పొందిన క్రీడలకు విశిష్ట సేవలు అందించిన వ్యాయామ ఉపాధ్యాయులను సన్మానించారు.
క్రీడాకారులలో స్ఫూర్తిని నింపేందుకు ప్రపంచం మొత్తం మీదుగా ఈ యొక్క ఇంటర్నేషనల్ ఒలింపిక్ డే నిర్వహించడం, క్రీడల పట్ల మక్కువ ఉన్నటువంటి వారికి, అదేవిధంగా ప్రతి ఒక్క క్రీడాకారులకు స్ఫూర్తిని నింపే విధంగా ఈ యొక్క కార్యక్రమం జరగడం, ప్రపంచ దేశాలలో పూర్తిగా పేద దేశాలైనప్పటికీ ఎన్నో దేశాలు క్రీడల పట్ల వారు చూపిస్తున్నటువంటి స్ఫూర్తి కానీ, ప్రపంచ స్థాయిలో వారు సాధిస్తున్నటువంటి విజయాలను చూసి మనం ఇంకా కూడా కొంత నేర్చుకోవాల్సిన అవసరం. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రపంచ స్థాయిలో భారతదేశం యొక్క క్రీడాకారుల నైపుణ్యత ఏ రకంగా ప్రదర్శించబడిందో, ఏ రకమైనటువంటి పతకాలు సాధించబడ్డాయో మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లాకు, ఆదిలాబాద్కు కావలసినటువంటి క్రీడా సదుపాయాలను ఇంకా మెరుగుపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గోవర్ధన్ రెడ్డి గారు కావచ్చు, రాష్ట్రపాల్ కావచ్చు, పార్థసారథి కావచ్చు, రవి కావచ్చు, మిగతా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒక సామాజిక స్పృహతో వారు చేస్తున్నటువంటి కృషిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈ ఆదిలాబాదు తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా భారతదేశంలో జాతీయ స్థాయిలో కూడా ఒక పేరు తెచ్చుకునే విధంగా మనమంతా కూడా కలిసికట్టుగా పనిచేస్తూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి ఖేలో ఇండియాలో ఏ కార్యక్రమాలైతే ఆదిలాబాద్కు మనం తీసుకోగలుగుతాం, గౌరవ పార్లమెంటు సభ్యులు గోడం నగేష్ గారి నాయకత్వంలో మీరంతా కూడా ఈ ఆదిలాబాద్కు మనం ఏమేమి తీసుకురాగలుగుతామో ఒక డీటెయిల్గా మాకు ఒక